హైదరాబాద్ ఉప్పల్ హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా బోడుప్పల్ మెగా ఫ్యాన్స్ అసోసియేషన్ వంగరి సాయి కుమార్ ఆధ్వర్యంలో ఉప్పల్ శ్రీకృష్ణ థియేటర్ వద్ద సందడి. ఈ కార్యక్రమానికి గబ్బర్ సింగ్ టీం సభ్యులు పాల్గొని సందడి చేశారు. ఫ్యాన్స్ బాణసంచ కాలుస్తూ డ్యాన్సులతో సందడి చేశారు. హరిహర వీరమల్లు సినిమా బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతుంది అని బోడుప్పల్ మెగా ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యుడు వంగర సాయి కుమార్ తెలిపారు.
D J J D J J Vizianagaram Vizianagaram.
అన్న, ఈరోజు సైలెన్స్.
ఓకే స్టార్ట్.
ఈరోజు చాలా అంటే చాలా సంతోషం ఉన్నది మాకు. ఈ థియేటర్ కి మా బోడుప్పల్ మా సాయన్న పిలిచినందుకు మా గబ్బర్ సింగ్ టీం అందరం ఇక్కడికి వచ్చి అన్నతో సినిమా చూస్తున్నాము. మంచి సోషల్ వర్కర్ పవన్ కళ్యాణ్ కి పెట్టి ఇలాంటి కార్యక్రమాలు చేస్తాడు. ఆయన కోసం మా గబ్బర్ సింగ్ టీం వచ్చి చాలా సంతోషం ఉన్నది. ఈ రోజు మాకు మా పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ కు మూడేళ్ళు ముందొచ్చి మా పవన్ కళ్యాణ్ సార్ సీఎం అయినట్టు ఆనందం ఉన్నది. మాకు రాత్రి నుంచి ఎప్పుడు చూడాలి ఎప్పుడు చూడాలి ఉన్నది. సౌత్ ఆఫ్రికా నుంచి ఒక ఫ్రెండ్ ఫోన్ చేసిండు, అన్న సినిమా పెద్ద హిట్ అని చెప్పారు. చాలా అంటే చాలా ఆనందం ఉన్నది. వైసీపీ కొడుకులకు వైసీపీ కొడుకులకు వైసీపీ సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి.
దందాలు ఉన్నాయి. వాళ్ళకు రోజా మేడం తిరుపతి టికెట్లు అమ్ముకున్నది ఆ పంది పిల్ల. మా పవన్ కళ్యాణ్ కి ఈ సినిమా తప్ప ఏరే బిజినెస్ లేవు. ఆయన మనుషులు మీకు సేవ చేసుకున్నాడు. మీరు పవన్ కళ్యాణ్ సీఎం చేసుకుంటే ఇంకా బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you.
చెప్పు పోరా ఎవరన్నా. అందరికీ ముందుగా నమస్కారం. నా పేరు వంగరి సాయి కుమార్, బోడుప్పల్ జనసేన పార్టీ మేడ్చల్ నియోజకవర్గం నుండి ఎన్నో సేవ కార్యక్రమాలు ఇప్పటి వరకు చేయడం జరిగింది. నేను ఉప్పల్ శ్రీకృష్ణ థియేటర్ లో హరిహర వీరమల్లు సినిమా వస్తుందని మన గబ్బర్ సింగ్ మేము వాళ్ళకి నేను ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. నా మాట కాదనకుండా ఎన్నో పనులున్నా, షూటింగ్ ఉన్నా అన్న వదిలిపెట్టుకొని గబ్బర్ సింగ్ సాయన నా కోసం ఇక్కడికి వచ్చినందుకు అన్నకి ప్రత్యేకంగా మా బోడుప్పల్ జనసేన పార్టీ ఫ్యాన్స్ అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారిని హేళన చేసిన వాళ్ళకి, పవన్ కళ్యాణ్ గారిని చిన్న చూపు చేసిన వాళ్ళకి ఒకటే చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నాయి. అది పవన్ కళ్యాణ్ గారి సత్తా, పవన్ కళ్యాణ్ గారి కెపాసిటీ అది. కాబట్టి హరిహర వీరమల్లు సినిమా కాసేపట్లో రిలీజ్ కాబోతుంది. బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతుంది, చరిత్ర సృష్టిస్తున్నామని చెప్పి కూడా కాలర్ ఎగరేసుకొని పవన్ కళ్యాణ్ అభిమానులుగా చెప్తున్నాడు. జై హింద్.